క్రీస్తు జననం, క్రీస్తు మరణం ఓ త్యాగానికి ప్రతీక అని పలాస నియోజకవర్గ tdp సమన్వయకర్త venkanna chowdary పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని ఓ ప్రైవేటు అతిథి గృహంలో tdp క్రిస్టియన్ మైనారిటీ విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డివిడివి కుమార్ అలియాస్ బోసుబాబు ఆధ్వర్యంలో పాస్టర్లు, లీడర్ల కుటుంబాలతో శుక్రవారం ముందస్తుగా christmas వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన venkanna chowdary మాట్లాడుతూ క్రీస్తు జీవన విధానం ఓ స్ఫూర్తిదాయక సమయమని అన్నారు. తనను నమ్మిన వారి కోసం, తనను అనుసరించే శిష్యుల కోసం ఆత్మత్యాగం చేసిన మహనీయుడని అభివర్ణించారు. తనకంటే ముందు ప్రసంగించిన వక్తలను కొనియాడుతూ అన్ని మతాల్లోని మంచిని మించిన దైవత్వం లేదని చెప్పడం చాలా ఆనందంగా ఉందన్నారు. వెలుగు వేడిల మధ్య తేడాను చాలా చక్కగా వివరించారని ప్రసంగికులు బగ్గు సునీల్ను కొనియాడారు. సమాజంలో మనిషి ముందుకు వెళ్లాలంటే ఓ సన్మార్గాన్ని ఎన్నుకోవాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. ఈ వేడుకల్లో యువకులు ఎంతో పరిణతితో మాట్లాడారని అభినందించారు. అంతకుముందు క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించిన పలు సమస్యలను venkanna chowdary దృష్టికి తీసుకురాగా నియోజకవర్గ స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ సమస్యల పరిష్కారానికి తాను కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజలంతా సౌఖ్యంగా ఉండాలని ఆకాంక్షిస్తూ దైవజనులందరికీ christmas శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ఆ సంఘ జిల్లా అధ్యక్షుడు రెవరెండ్ పి కృపానందం, నియోజకవర్గ అధ్యక్షుడు bishop Sundar Singh, convener reverend MV Joseph, కార్యదర్శి యాకోబు, కోశాధికారి చిరంజీవి, పాస్టర్లు కిరణ్ కుమార్, కును జోసెఫ్, థామస్, జాన్ అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
చూసినా ఏం చూసినా ఇప్పుడు భగవద్గీతలోన మీరు చూస్తే 16 అధ్యాయంలోనే 21లో చూసినా సరే నరకాగ్ని అనే దాన్ని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. నరకానికి ద్వారాలు ఉన్నాయి, ఆ ద్వారాలు ఏంటని కూడా మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మీరు బైబిల్ తీసుకున్నా సరే the wages of sin is death, అంటే పాపానికి జీతం మరణం. ఎలాగైతే మనము పనిచేసినప్పుడు మనకి జీతం అనేది ఎలాగైతే వస్తుందో, మానవుడు చేసిన పాపానికి ఈ భూమి మీద జీతమే మరణం. అదే.
క్యాండిల్ వెలిగించమని ఇచ్చారు కదా, గతంలో వెలిగించిన క్యాండిల్స్ అన్ని కూడా నేను దాచుకుంటా ఉన్నాను. ఎప్పుడైనా మీకు ఇంటికి వచ్చినప్పుడు చూపిస్తాను. అందుకే జేబులో పెట్టుకుంటున్నాను, మళ్ళీ ఇది కూడా దాచుకుంటాను. చాలా చక్కటి స్ఫూర్తిదాయకమైనటువంటి సమయం గడిపాము ఇక్కడ.
అంటే క్రీస్తు జననం, క్రీస్తు మరణం ఒక త్యాగానికి ప్రతీక, ఒక నాయకత్వానికి ప్రతీక. తన శిష్యుల కోసం, తనను నమ్మిన వారి కోసం ఆత్మత్యాగం చేసినటువంటి క్రీస్తు బోధనల్ని మనం ఎంతో కొంత మనసులోకి అలవాటు చేసుకొని వాటిని మన జీవన విధానంలోకి తీసుకువెళ్ళడానికి మనం ఆచరిస్తే చాలా ఆనందంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. మరి పలాస నియోజకవర్గంలో డివిడివి కుమార్ గారు అంటే మన బోసన్న ఇక్కడ చేపట్టవలసినటువంటి కార్యక్రమాల గురించి చెప్పారు. మనం గతంలో కూడా చర్చిలకు సంబంధించి ఎక్కడైనా కానీ కాంపౌండ్ వాల్స్ కానీ, బరియల్ గ్రౌండ్స్ విషయంలో కానీ వారి సలహాలు సంప్రదింపులు తీసుకోవడం జరిగింది. వాటి మీద ఇప్పుడు కూడా ఒక కార్యాచరణ ఏర్పాటు చేసి మీరేమో ఒక స్టీరింగ్ కమిటీ లాగా ఒక ముగ్గురు నలుగురితోటి మండలానికి ఒకరితోటి మీరు హెడ్ చేస్తూ ఉంటే తప్పనిసరిగా ఉన్న సమస్యల మీద మనము ఒక ఆలోచన చేసి వాటన్నింటినీ ఏ విధంగా పరిష్కారం చేయాలని ఇప్పుడు ఏదైతే మీరు ఎన్ఎండి ఫరూక్ గారు మైనారిటీ కమిషన్ ద్వారా సెల్ ద్వారా మీకు ఒక ఏర్పాటు చేశారో వాటన్నింటినీ మనం పరిష్కరించుకునే దిశగా వెళ్దాం. అయితే ఈ కార్యక్రమంలో నా ముందు ప్రసంగించిన తమ్ముడు బగ్గు సునీల్ కూడాను చాలా ఉదాత్తంగా సమాజానికి అర్థమయ్యే విధంగా వెలుగుకి వేడికి తేడా చెప్తూ, అలాగే మానసిక వ్యభిచారం అబద్ధం యొక్క ప్రాశస్త్యం చెప్తూ మనందరికీ కూడాను ఒక చక్కటి సందేశాన్ని అందించారు. వయసులో తప్పనిసరిగా నాకంటే చిన్న అయ్యే ఉంటారు. వారికి ఒకసారి నేను నా ప్రణామాలు చెల్లించుకుంటున్నాను. అంటే మనిషి ఒక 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 ముందుకి సమాజంలో ముందుకు వెళ్ళాలంటే ఒక మార్గనిర్దేశం ఉండాలి. అటువంటి మంచి మాటలు మన ముందు ఆయన చెప్పారు. అంటే మీరు చెప్తారని నేను పెద్దగా అంటే మీరు ఎప్పుడు అందులోనే ఉంటారు కాబట్టి బోధకులుగా మీరు చెప్పడానికి, పాస్టర్లుగా మీరు చెప్పడానికి నేను అంతగా ఎక్కువగా మనసులోకి రాదు. కానీ అటువంటి యువకులు వచ్చి చెప్పడం అనేది నిజంగా ఒక పరిణితి చెందింది. అంటే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నేను ఇట్లా వస్తా ఉంటే రామకృష్ణ మిషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది, అక్కడ ఆగలేకపోయాను. కానీ నేను అనుకున్నా గోవింద పాపారావు లాంటి వాళ్ళు అక్కడ ఉంటారు అని అనుకున్నాను, మీరు అక్కడే ఉండే ఉంటారు. అంటే ఎవరో ఒకరు ప్రతి ఒక్కరికి మనకు మానసిక పరిపక్వత రావాలంటే ఇటువంటి కార్యక్రమాల్లో కాసేపు సమయం గడిపితే కాస్త మానసిక పరిపక్వత వస్తుందని నా అభిప్రాయం. అటువంటి మంచి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేశారు. అయితే బహుశా మీరు మాత్రం ఒక మీరందరూ అనుకొని, అయితే నేను మీరు ప్రస్తావించారు గ్రూప్లో అని అన్నారు, కానీ నేను దాని గురించి నాకేం దాని గురించి అయితే పెద్ద పట్టింపు లేదు. ఒకసారి అందరూ మీరు అందరూ ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయో, పెండింగ్ ఏమున్నాయో అనుకుని, అంటే మీ అందరికీ దానికి తగ్గట్టుగా నియోజకవర్గ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఏ విధంగా వాటిని పరిష్కరించుకోవడానికి మనకు అవకాశం ఉంటుందో వాటన్నిటిని చేద్దాము. మరి అందరికి కూడాను Merry Christmas greetings, happy Christmas greetings.
Thank you.
అందరికీ విషెస్, మీ అందరి విషెస్ మాకు పలాస నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి మీ బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటూ, నాకు ఇంత అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, అలాగే నాతో పాటు ఇక్కడ హాజరైనటువంటి నా తోటి మిత్రులు, నాయకులు అందరికి కూడాను నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ హాజరైనటువంటి విశేషమైనటువంటి దైవజనులందరికీ కూడాను మెరీ christmas.
ఈ సందర్భంగా.
మంచి నాట్యాలు చేశారే, వెళ్ళారు.